రిజర్వేషన్ కేటాయించాలని చెప్పి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా మాత్రం బీసీ సంఘాల ఆధ్వర్యంలో శాంతియుతంగా బంద్ జరుగుతుంది. ఈరోజు మనం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో ఉన్నాము. బీసీ నేతలు మనతో పాటు ఉన్నారు. చెప్పండి, అసలు ఈ బీసీ 40% బీసీ రిజర్వేషన్కి సంబంధించిన ఈ బంద్ ఎందుకు చేస్తున్నారు? అసలు దీని ముఖ్య ఉద్దేశం ఏంటి? అసలు
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆనాడు 1200 మంది బిడ్డల బలిదానంతో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం. చేసుకునే ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో సామాజిక న్యాయం జరగలేదు. 60% ఉన్న బీసీలకు స్థానిక ఎన్నికలలో రిజర్వేషన్ తక్కువ శాతం ఉండడము, విద్యా ఉపాధి రంగాలలో కూడా అన్యాయం జరిగిందని చెప్పి ఈరోజు రోడ్లపైకి రావడం జరిగింది. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇవాళ 42% రిజర్వేషన్ కావాలని గవర్నర్ దగ్గరికి బిల్లును పంపడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇది ఒక కీలకంగా మారింది. దీని మీద స్టే రావడం జరిగింది. మరి ఆనాడు తమిళనాడులో 62% రిజర్వేషన్ ఎట్లా బీజేపీ ప్రభుత్వం ఇచ్చింది, మరి ఈ రోజు ఎందుకు ఇవ్వలేకపోతుంది అనేది ఒక ప్రశ్నార్థకమైనటువంటి విషయము. ఆ తర్వాత మూడు పార్టీలు ఇవాళ మద్దతు ఇచ్చింది. బీసీలో ఉన్న మూడు పార్టీలు ఏకదాటిపైకి రావడమే కాదు, భవిష్యత్తులో బీసీలకు రావాల్సినటువంటి 42% రిజర్వేషన్ కోసం పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఉన్న బీసీలతోనే రేపు మనుగడ సాగించేటువంటి పార్టీలు ఈ ముఖ్యమైన అంశం కోసం రేపటి రోజున పోరాడి సాధించే వరకు కూడా అందరం కూడా చైతన్యవంతులం కావాలి. దీనికోసం జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడము నరెడ్ల శ్రీనివాస్ గారు, మనోహర్ గారు, వివిధ నాయకుల ఆధ్వర్యంలోని ఈ ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి ఈ బీసీకి సంబంధించినటువంటి ఉద్యమాన్ని భవిష్యత్తులో ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈరోజు సంపూర్ణమైనటువంటి బంద్ చేసినటువంటి వ్యాపార సంఘాలు మరియు ఇతర సంఘాలు నాయకులకు అలాగే ప్రజలకు వివిధ సంఘాల నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి, ఈరోజు బీసీలకు సంబంధించిన విషయంలో కాంగ్రెస్ పార్టీ మీద చిత్తశుద్ధితో ఉంది, బీజేపీ మాత్రమే చేయాల్సి ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటారు. మీరు దీన్ని
అయితే ఇది బీసీల ఆకాంక్ష, దశాబ్దాల పోరాటము. ఈ పోరాటంలో అందరూ అన్ని పార్టీలు కూడా భాగస్వామ్యం కావాలని మేము కోరుకుంటున్నాం. కాకపోతే అన్ని పార్టీలు కూడా వ్యతిరేకంగా లేదు, కానీ ఈ యొక్క పార్టీల అస్తిత్వం మొత్తము ఏదైతే ఉందో అగ్రవర్ణాల చేతిలో ఉన్నది. ఈ అగ్రవర్ణాలు ఈ పార్టీలను నడిపిస్తున్నాయి. ఈ నడిపిస్తున్న పార్టీలు మొత్తం బీసీ ప్రజలకు వ్యతిరేకంగా ఆ పార్టీలు బాహటంగా కూడా బీసీలకు మద్దతు తెలుపుతూనే లోలోన అగ్రవర్ణాల చేతిలో ఉన్నది. కాబట్టి మొత్తం వ్యవస్థ కూడా, ఈ సమాజం వ్యవస్థ కూడా అగ్రవర్ణాల చేతిలో ఉన్నది. అందుకే ఈరోజు బీసీ జేఏసీ రాష్ట్ర బంద్ పిలిపించింది. ఏదైతే ఈ అగ్రవర్ణాలను వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి, ఏ పార్టీ దీన్ని నిందించాల్సిన అవసరం లేదు. కాకపోతే అన్ని పార్టీలు తమ తమ దగ్గర ఉన్న బీసీ బిల్లును ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తన వంతు ప్రోగ్రాన్ని చేయడం జరిగింది ఈ రాష్ట్రంలో. కేంద్రంలో ఈ బిల్లుకు ఏదైనా వ్యతిరేకంగా లీగల్గా ఏదైనా ఉంటే కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న బీజేపీ పార్టీ ఈ యొక్క బిల్లుకు ఆమోదం తెలపాల్సిందిగా మేము బీసీ జేఏసీగా భావిస్తూ ఉన్నాం. అన్ని పార్టీలను కలుపుకొని బీసీ ప్రజల ఆకాంక్షలను మేము సాధిస్తామని అందరికీ బీసీ ప్రజలకు హామీ ఇవ్వడం జరుగుతుంది.
మనతో పాటు బీసీ సమాజ నాయకులు చెప్పండి, ఈ బంద్ దాదాపుగా శాంతియుతంగానే మాత్రం సక్సెస్ అయింది, ఎట్లా వస్తారు ఇంకా రాబోయే రోజు?
ఏదైతే 42% విషయానికి వచ్చేసి హైకోర్టు స్టే ఇవ్వడం జరిగింది. ఆ స్టేను వ్యతిరేకిస్తూ తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా బీసీ సంఘాలు ఒక జేఏసీగా ఏర్పడి బంద్ కాల్ ఇవ్వడం జరిగింది. ఈ బంద్కు అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చినాయి. పార్టీలతో పాటు కూడా అన్ని వర్గాల ప్రజలు కూడా సంపూర్ణంగా ఏదైతే బీసీల న్యాయమైనటువంటి డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా సహకరించి సంపూర్ణంగా ఈరోజు బంద్ చేసుకోవడం జరిగింది. మంచిర్యాల బీసీ జేఏసీ పక్షాన ఈరోజు బంద్లో పాల్గొని 42% రిజర్వేషన్ ఆకాంక్ష ఏదైతే బీసీలది ఉన్నదో ఈ యొక్క న్యాయమైన డిమాండ్కు మద్దతు ఇచ్చినటువంటి సబ్బండ వర్గాలకు, వ్యాపారస్తులకు, వాణిజ్య వ్యాపార అన్ని వర్గాలకు కూడా మంచిర్యాల బీసీ జేఏసీ తరఫున వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము.
మీరు చెప్పండి, అసలు బీసీలకు సంబంధించిన విషయంలో కేంద్ర ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకుంటున్నారు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నైతిక బాధ్యత ఉన్నది. ఆ రోజున ఏదైతే మొదట రాజ్యాంగంలో రాసినటువంటి కులగణన చేయాల్సిన నైతిక బాధ్యత కూడా వాళ్ళు తీసుకుని మళ్ళీ వెనకంజ వేశారు. మరి దాన్ని బట్టి కూడా వాళ్ళు అర్థమవుతోంది, జాతీయ పార్టీ ఏదైతే ఉందో ఈ రోజున కేంద్ర ప్రభుత్వంలో మొదట చెప్పి మళ్ళీ వెనక్కి తీసుకుని మళ్ళీ ఎప్పుడైతే రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే సమాజపరంగా జోడోయాత్ర చేసిన తర్వాత ఈ కులగణన అనేది ప్రధాన అంశంగా చేర్చడం జరిగిందో అప్పుడు బీజేపీకి వాళ్ళు కళ్ళు తెరుచుకుని మేము కూడా కులగణన చేస్తాం 2026 మొదలుపెట్టిండ్రు. సరే, ఇప్పటికైనా వాళ్ళు కళ్ళు తెరిచి ప్రజలకి మంచి చేస్తానంటే చాలా సంతోషం. కానీ ఎక్కడికెళ్ళు వాళ్ళు పేరుకి మాత్రం సింగిల్ ఇంజిన్ అనే మాట్లాడతారు, డబుల్ ఇంజిన్ అని మాట్లాడుతూ ఉంటారు, డబుల్ మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే గతంలో కూడా చూసాం మేము కులగణన చేయమని సుప్రీంకోర్టుకు కూడా ఎఫిడవిట్ సమర్పించింది. అంటే వాళ్ళు ఎంత బలిష్టంగా వాళ్ళ మనసులో ఉన్నదో వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ చెప్పిన తర్వాత వాళ్ళ వైఖరి మార్చుకున్నారు. మరి ఏది ఏమన్నా కానీ ఈ రోజున డెడికేటెడ్ కమిషన్తోని 1930 తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం చేసినప్పుడు ఖచ్చితంగా దాన్ని సమర్థించడం, ఏదైతే ఫలితాలు ఉన్నాయో ఆ 42% బిల్లు రూపంలో పెట్టడం జరిగింది. కానీ బిల్లుని పాస్ చేయకుండా చేసిండ్రు. అది ఈ ప్రభుత్వం ఎవరంటే గవర్నర్స్ కానివ్వండి, గవర్నర్స్ చిత్తశుద్ధి శంకించడం కోసం కాదు, ఎక్కడైతే పేద ప్రజలకు బడుగు బలహీన వర్గాల రాజ్యాంగపర రాసినటువంటి హక్కులను కాలారాస్తా ఉంటే ఖచ్చితంగా వాళ్ళని కూడా తప్పుపడతాం. అక్కడి నుంచి రాష్ట్రపతికి వెళ్ళిన తర్వాత కూడా అదే పరిస్థితి వచ్చింది. మరి ఇప్పుడు ఏం చేయాలా? ఒక తరఫు నుంచి చట్టపరంగా తీసుకొచ్చి క్యాపింగ్ పెట్టిండ్రు. క్యాపింగ్ 50% ఏదైతే క్యాపింగ్ పెట్టినా అది కూడా రాజ్యాంగబద్ధం కాదు. 11, 10, 9 మంది ఎవరైతే జడ్జెస్ ఉన్నారో దాంట్లో ఈడబ్ల్యూఎస్ ఇవ్వద్దని చెప్పేసి 8 జడ్జిలు చెప్పిన తర్వాత కూడా రాజ్యాంగ సవరణ చేసి ఈడబ్ల్యూఎస్ ఇచ్చిండ్రు. మరి ఈడబ్ల్యూఎస్ కోసమైనా పోరాటం చేసిండ్రా? మళ్ళీ 2012 నుంచి మా కులగణన చేయాలా, మా హక్కును మనం సాధించాలా అని పోరాడుతుంటే దిక్కు లేదు. ఈ రోజున వాళ్ళకి మాత్రం వడ్డించే వాళ్ళు వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఎప్పుడైతే రాజ్యాంగ పరంగా వాళ్ళు పవర్ ఓట్ల ద్వారా తీసుకున్నారో వాళ్ళకే మేలు చేస్తున్నారు తప్పిస్తే మాకు చేయలేదు. మరి ఇప్పటికైనా ఆలోచించి కళ్ళు తెరుచుకుని ఆర్ఎస్ఎస్ ఎట్లయితే చెప్పిందో వాళ్ళైనా కులగణన చేసిన తర్వాత వాళ్ళ హక్కుల కోసం కొట్లాడాల్సిన అవసరం ఉన్నది.
బీసీలకు సంబంధించిన విషయం, రిజర్వేషన్లకు సంబంధించిన కోర్టులో కేసు వేశారు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం రిజర్వేషన్కి అనుకూలంగా ఉన్నప్పటికీ కోర్టుకు పోవడానికి దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
కాంగ్రెస్ పార్టీ అనుకూలంగా ఉంటే ఇవాళ ఈ పరిస్థితే వచ్చేది కాదు. శాస్త్రీయబద్ధంగా నువ్వు బిల్లును తయారు చేస్తే ఖచ్చితంగా నీకు, ఇది మనది ప్రజాస్వామ్య దేశం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఏది కరెక్ట్ అనేటువంటిది అన్నీ పొందుపరిచినటువంటి సందర్భం. నువ్వు అసలు దాన్ని శాస్త్రీయబద్ధంగా తయారు చేయలేదు. అందుకనే చాలామంది మేధావులు రాష్ట్రం లోపల నువ్వు ఈ విధంగా బిల్ తయారు చేస్తే 50% క్రాస్ అవుతుంది, కాబట్టి ఆ బిల్లును నువ్వు 9th షెడ్యూల్లో పెంపి పార్లమెంటుకు పంపాలని చెప్పారు. కానీ వీళ్ళకే అసలు ఇష్టం లేదు ఈ బిల్లు పెట్టాలని చెప్పి. అయినప్పటికీ బీహార్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, తర్వాత మధ్యప్రదేశ్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికలలో కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్రం లోపల ఏ విధంగా బీసీల, ఎస్సీల, ఎస్టీల ఓట్లు దండుకున్నారో మాయమాటలు చెప్పి, అదేవిధంగా ఆ రాష్ట్రం లోపల కూడా ఆ విధంగా ఓట్లు దండుకోవాలనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి బిల్ తీసుకొచ్చారు. బిల్ తీసుకొచ్చినప్పటికీ ఏది ఏమైనప్పటికీ బేషరతుగా భారతీయ జనతా పార్టీ తర్వాత ఇతర పార్టీలు అన్ని వర్గాలు కూడా మీ యొక్క బిల్కు సంపూర్ణంగా అసెంబ్లీలో మద్దతు తెలపడం జరిగింది.
బీసీ సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ బంద్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. మనతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. చెప్పండి, అసలు ఈ బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ పార్టీ స్టాండింగ్ ఎలా ఉంది?
ఏదైతే బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మొదటగా మన అసెంబ్లీలో గెజిట్ విడుదల జరిగింది. తర్వాత అసెంబ్లీలో ఒక బిల్లు కూడా పాస్ చేయడం జరిగింది. ఆ బిల్లు గవర్నర్ వద్ద పెండింగ్ ఉండడం జరిగింది. కొంతమంది గిట్టని వాళ్ళు హైకోర్టుకు వెళ్ళింది. హైకోర్టు కూడా స్టే వేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎప్పటి కూడా 42% బీసీలకు వెళ్ళాలని చిత్తశుద్ధితోటి ఉంది. ఎందుకంటే దేశంలో మొట్టమొదటిసారిగా ఎక్కడ లేని విధంగా కులగణన కూడా చేపట్టింది కాంగ్రెస్ పార్టీ. ఆ కులగణన ద్వారా బీసీలకు న్యాయం చేయాలనే ఉద్దేశం కొద్దీ శాస్త్రీయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా కులగణన చేపట్టి ఒక రాజ్యాంగబద్ధంగా చట్టాన్ని తీసుకురావాలనే ఉద్దేశం కొద్దీ బీసీలకు అసెంబ్లీలో 42% రిజర్వేషన్ కావాలని బిల్లు కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రోజు కొంతమంది బీజేపీ నాయకులు ఈరోజు మేము బంద్కు మద్దతు తెలుపుతున్నామని చెప్తున్నారు. వాళ్ళు ఈరోజు సిగ్గుచేటు, వాళ్ళు ఏ విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారో అర్థం చేసుకోవాలి. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నాం కాబట్టి గెజిట్ విడుదల చేసినాం, అసెంబ్లీలో బిల్లు పెట్టినాం. మీరు గవర్నర్ను ఆపి మీరు పెండింగ్లో పెట్టినారు. ఈరోజు మీరు పార్లమెంట్లో కేంద్రంలో అధికారంలో ఉండి బీసీల కోసం మీరు ఏం చేసినారో చెప్పాలి. మీరు బీసీల కోసం ఏం చేసినారో చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి ఈరోజు బీసీలు ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. ఈరోజు బీసీ జేఏసీ బంధించిందని చెప్పి మీరు మీ అధ్యక్షుడు మేము బీసీలకు మద్దతు తెలుపుతున్నాం, బంద్లో పాల్గొంటున్నామని చెప్పడం సిగ్గుచేటు. మీరు కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి తప్పకుండా మీరు పార్లమెంట్లో బిల్ పెట్టాలి. బీసీలకు 42% రిజర్వేషన్కు మీరు కల్పించిన బాధ్యత మీ పైన ఉంది. రాష్ట్రంలో ఏ విధంగా అయితే మేము ఉన్నామో కేంద్రంలో మీరు ఉన్నారు కాబట్టి తప్పకుండా మీరు కేంద్రంలో బిల్లు పెట్టినట్లయితే మా రాహుల్ గాంధీ గారు ఎప్పుడో చెప్పడం జరిగింది, తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మద్దతు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి ముందు చూపు లేకపోవడం, బీసీలకు అన్యాయం చేసింది అప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన చట్టాల వలన ఈరోజు బీసీలకు అన్యాయం జరిగిందని ఈరోజు చెప్తున్నాం.
అంటే కాంగ్రెస్ పార్టీ కావాల్సుకొని కోర్టులో కేసు వేయించిందని చెప్పి ప్రతిపక్ష పార్టీల నాయకులు అంటున్నారు. మీరు ఎట్లా
ఏదైతే బీసీల మీద చిత్తశుద్ధితోని ఈరోజు పోరాటం చేస్తున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీలు మరి కులగణనలో 56% తేలినప్పుడు ఖచ్చితంగా వీరికి మరి అయితే 42% ఉండాలని చెప్పేసి ఒక ఆర్డినెన్స్ను, ఒక చట్టాన్ని మరి రూపొందించి మరి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే వాళ్ళు మరి ఇప్పటికి కూడా మరి దాని మీద ఎలాంటి ఆన్సర్ లేదు. ఏదైతే ఈరోజు బీజేపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి మరి కుట్రలో భాగంగానే అని చెప్పి చెప్పచ్చు. ఈరోజు కోర్టుకు పోయింది కూడా ఎవరు బీఆర్ఎస్ సంబంధించిన బీఆర్ఎస్ బీజేపీకి సంబంధించిన రెడ్డిలే తప్ప బీసీలు ఎవరు పోలేదు. ఈరోజు న్యాయంగా పోరాడుతున్నటువంటి మరి బీసీ సంఘాలు కావచ్చు, ఏదైతే వామపక్షాలు కావచ్చు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మరి పెద్ద ఎత్తున బీసీలకు న్యాయం చేసే క్రమంలో ముందుకెళ్తున్న సందర్భంలో ఏదైతే 42% మరి ఖచ్చితంగా రావాలని చెప్పేసి మొన్నటి మొన్న కూడా మరి అయితే ఎస్ఎల్పి అంటే సుప్రీంకోర్టులో కూడా మరి స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి దాన్ని కూడా అయితే మరి పాత పద్ధతిలో పోవాలని చెప్పేసి అది ఇవ్వడం కూడా మరి చాలా మనకు ఒక దురదృష్టంగా భావించవచ్చు. ఏదైతే మరి 56% ఉన్నటువంటి మరి బీసీలకు మరి ఆ రోజు మన 36, 33% ఉన్నటువంటి రిజర్వేషన్ తీసుకొచ్చి కేసీఆర్ గారు మరి 22% కుదించడం చాలా దుర్మార్గమైన విషయం. అలాంటి సందర్భం ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఈరోజు బీజేపీ నాయకులు కావచ్చు, అసలు ఏ విధంగా బంధులు పాల్గొంటారో మాకు అర్థమవుతలేదు. ఎందుకంటే అసలు బంధు పిలిపించడం ఇచ్చినటువంటి బీసీ సంఘాలు కావచ్చు, మేము కావచ్చు, ఏదైతే మరి మేము బీసీ చిత్తశుద్ధితో మేము ముందు పోరాటం చేస్తూ ఉంటే మరి వాళ్ళు కూడా మేము మరి బంధుకు మద్దతు ఇస్తామని చెప్పేసి మరి ఏదో మరి కపట నాటకం ఆడుతుంది తప్ప మరి వాళ్ళకి ఎలాంటి ప్రేమలు అని చెప్పేసి బీసీలు అని చెప్పేసి మరి తేడాలు తేడా అవుతుంది.
మీరు చెప్పండి, సిపిఐ పార్టీ స్టాండ్ ఎలా ఉండబోతుంది? ఒకవైపు ప్రతిపక్ష పార్టీల నాయకులు కొంతమంది మాత్రం కావాల్సుకొని కోర్టులో స్టే తీసుకొచ్చిందని
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలనేటువంటి ఒక ప్రధాన లక్ష్యంతో తెలంగాణ బంద్ కొనసాగుతూ ఉన్నది. ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బంద్లో ఒక వితిండవాదమైనటువంటి ద్వంద్వ వైఖరితోటి ఎలా ఈ బంద్ కొనసాగుతూ ఉంది. ఇలా 42% బేషరతుగా బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ ఇలా కేంద్రంలో అధికారంలో బీజేపీ ప్రభుత్వం ఇవాళ అన్నీ ఉన్న అల్లుడి నోట్ల శని అన్నట్టు అందరు కోమటోళ్ళే రొయ్యల ముళ్ళు ఏడవేందో అర్థం కానటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితులలో ఈ బంద్ కొనసాగుతూ ఉంది. ఎందుకంటా ఉన్నాం, 9వ షెడ్యూల్ సవరణ, రాజ్యాంగ సవరణ చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం. కానీ ఇలా అదే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఇలా తెలంగాణలో బంద్లో సంపూర్ణంగా మేము బంద్కు మద్దతు అంటా ఉన్నది. మరి ఎవరు పాపాత్ములు ఈ దేశంలో, ఈ తెలంగాణలో? ఇలా ఒక స్పష్టమైనటువంటి వైఖరి లేకుండా తెలంగాణలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా మోసం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం బీజేపీ ముందుకు పోతుంది అనడంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే మీ 42% బీసీ రిజర్వేషన్లు కేటాయించేటువంటి బంతి బీజేపీ కోర్టులో ఉన్నది, ఇది ఎవరి చేతుల్లో లేదు. దీన్ని రాజ్యాంగ సవరణ చేయాల్సినటువంటి బాధ్యత బీజేపీది. కానీ తెలంగాణలో మాత్రం బీసీలను మరొకసారి మోసం చేస్తూ మేము కూడా బంద్కు సంపూర్ణం అంటా ఉన్నారు. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటిది, ద్వంద్వ నీతి, రెండు నాలుకల ధోరణి. ఈ ధోరణి మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. బీసీలకు 42% రిజర్వేషన్ను 9వ షెడ్యూల్లో చేర్చి రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
మనతో పాటు బీసీ సంఘం నాయకులు ఉన్నారు. చెప్పండి, అసలు అన్ని పార్టీలు బీసీలకు మద్దతు అని చెప్తున్నాయి, కానీ బీసీ బిల్లుకు మాత్రం వ్యతిరేకంగా పోతుంది. దీన్ని మీరు ఎట్లా?
ఈరోజు వాస్తవంగా చూస్తే మరి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల టైంలో రాహుల్ గాంధీ వచ్చేసి నల్గొండ జిల్లా మహాసభలో బీసీ డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. దాంట్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వము కులగణన చేసి మరి 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి మరి జీవో తీసుకొచ్చేసి చట్టసభలో తీర్మానం చేసి గవర్నర్ పంపించడం జరిగింది. అటు రాష్ట్రపతి కూడా పంపించడం జరిగింది. మరి అది తెలిసి కూడా ఆయనే మరి ఏ రకంగా ఆలోచించి పంపాడో మరి దానికి తగినటువంటి న్యాయబద్ధంగా లేదని చెప్పి తెలిసినప్పటికీ కూడా దాన్ని పంపించేసి దోబుచులాట ఆడడానికి కారణమవుతుందని చెప్పి మేము అనుకుంటా ఉన్నాము. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం సెంట్రల్లో అధికారంలో ఉన్నప్పుడు వీరు కూడా బీసీ రిజర్వేషన్ తీసుకురావాలని అప్పుడు ఆ పార్లమెంట్లో కొట్టారంటే వారు ఈరోజు వీళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు చూస్తూ ఉన్నారు, కాలయాపన చేస్తూ ఉన్నారు. బీసీల పట్ల మాకు విశ్వాసం ఉందని చెప్తున్న ఒక పక్క వాళ్ళని అడ్డు విరుస్తూ ఉన్నారు. ఈ రకంగా చేయడం వల్ల రానున్న రోజుల్లో ప్రజలు వాళ్ళు మరి తగిన బుద్ధి చెప్పి వాళ్ళు దానికి అది కావాల్సిన గురి కావాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క హైకోర్టు ఇచ్చిన స్టేని ఎత్తివేసే విధంగా మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి అది సామాజిక వర్గానికి, రెడ్డి సామాజిక వర్గానికి చేసినటువంటి వారు వాళ్ళని విత్డ్రా చేసుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అదేవిధంగా ఈరోజు అన్ని పార్టీలు రోడ్డు మీదకి వచ్చేసి మద్దతు తెలుపుతా ఉన్నాయి. మరి ఇలా దొంగ ఎవరో తెలియట్లేదు. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం కళ్ళు తెరిచి మరి బంతి వాళ్ళ దాంట్లోనే ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం దగ్గర, మరి రాష్ట్ర ప్రభుత్వం చెప్పి మరి మాట్లాడి దాన్ని క్లియరేషన్ చేస్తే బాగుంటుంది. 9వ షెడ్యూల్లో చేర్చినట్లయితే ఇవన్నీ సమస్యలన్నీ సమసిపోతాయని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. రానున్న రోజుల్లో ఈ యొక్క ఉద్యమాలు ఉధృతం చేసి తగిన పార్టీలకు గుణపాఠం చెప్తామని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాం.
మొత్తానికి బీసీ బంద్ మాత్రం శాంతియుతంగా మాత్రం కొనసాగుతుంది. 42% రిజర్వేషన్ లక్ష్యంగా మేము మాత్రమే పనిచేస్తున్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అన్ని పార్టీలు అనుకూలంగా లేకుంటే మాత్రం రాబోయే రోజుల్లో మాత్రం రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్తామని చెప్పి మాత్రం బీసీ నేతలు తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS, మంచాల.